విజయవాడ నడిబొడ్డులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణకు ఈరోజు ప్రొద్దుటూరు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఒక 5 బస్సులలో, ఒక 20-30 సొంత వాహనాలలో విగ్రహావిష్కరణకు బయలుదేరుతూ ఉన్నాం. దళిత సంఘ నాయకులు, దళిత ప్రజాప్రతినిధులు, ఇతర కమ్యూనిటీకి సంబంధించినటువంటి ప్రజాస్వామ్యవాదులు అందరూ కలిసి ఈ మహావిగ్రహావిష్కరణకు బయలుదేరుతూ ఉన్నాం. రాజన్న భోజనం దగ్గర నుంచి బయలుదేరుతూ ఉన్నాం. మధ్యాహ్నం 2 కల్లా అక్కడికి చేరుకుంటారు. 3 గంటలకు సభా ప్రాంగణం, 6 వరకు మీటింగ్, 6కు లేజర్ షో ప్రారంభిస్తుంది ప్రభుత్వం. అక్కడ ఉండే మ్యూజియం కానీ, లైబ్రరీ కానీ, అక్కడ ఉండే థియేటర్ కానీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్మృతి వనాన్ని కానీ పోయిన వారంతా కూడా పర్యాటకులుగానే భావించి సందర్శించి ఈరోజు మనం ఇంత స్వేచ్ఛాయుత జీవితాన్ని, సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి మార్గదర్శకుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఒక చోట చేరి కొన్ని లక్షల మంది ఈరోజు ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నారు. స్మృతిని మరొక్కసారి చేసుకుంటూ ఉన్నారు ఆయన. నేను గతంలో చెప్పినట్టుగా విగ్రహాన్ని ఆవిష్కరించింది ఎంతోమంది, కానీ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను ఆవిష్కరించింది మాత్రం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే సామాజిక న్యాయానికి బీజం వేసిన వాడు జగన్మోహన్ రెడ్డి గారే. సామాజిక విప్లవానికి తెరదీసిన వారు గౌరవ ముఖ్యమంత్రి గారే. ఈ రాష్ట్రంలో సామాజిక విప్లవంలో భాగంగా దళిత బిడ్డలకు రాజ్యాధికారం కల్పించినాడు. ఈ రాష్ట్రంలోని అత్యున్నతమైన పదవి హోమ్ మినిస్టర్ పదవి కూడా ఒక మహిళకి ఇచ్చినాడు, దళిత మహిళకు. ఎన్నో ఉన్నతమైన పదవులు, విద్యాశాఖ మంత్రి కూడా వారికే ఇచ్చినాడు. చాలా మంత్రి పదవులు కానీ, కార్పొరేషన్ చైర్మన్లు కానీ, అనేక రకాల ప్రభుత్వంలో భాగస్వామ్యమైనటువంటి ఉన్నతమైన పదవులను ఆయన సరసన, ముఖ్యమంత్రి గారి సరసన కూర్చోబెట్టుకొని సముచితమైన స్థానాన్ని, ఆయన హృదయంలో సముచితమైన గౌరవాన్ని ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదే. అందుకే విగ్రహాన్ని ఆవిష్కరించింది చాలామంది ఉండొచ్చు, బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, ఆలోచనలను ఆవిష్కరించిన నాయకుడు మాత్రం మా నాయకుడే జగన్మోహన్ రెడ్డి. అందుకే ఈ సందర్భంగా రాచమల్లు బిఆర్ అంబేద్కర్ గారికి రాజ్యాంగ నిర్మాతకు ఘనమైన నివాళులు అర్పిస్తూ, ఆయన ఆశయాలకు ప్రతిబింబమైనటువంటి మా నాయకునికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, proddatur నియోజకవర్గం నుంచి బయలుదేరుతా ఉన్నటువంటి మా సోదరులకు, సోదరిమణులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, నెమ్మదిగా జాగ్రత్తగా పోయి క్షేమంగా లాభంగా ఇంటికి రావాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు.